ఉసిరికాయ అనేది దక్షిణ ఆసియాలో ఉద్భవించిన ఒక ఆరోగ్యకరమైన మొక్క. ఇది ఫిలాంథస్ కుటుంబానికి చెందినది. దీని శాస్త్రీయ నామం ఫిలాంథస్ ఎంబ్లికా. ఉసిరి చెట్టు సుమారు ఎనిమిది నుంచి పద్దెనిమిది అడుగుల ఎత్తు వరకు పెరుగుతుంది. దీని ఆకులు చిన్నవి, ఆకుపచ్చగా ఉంటాయి. ఉసిరికాయలు గుండ్రంగా పసుపు రంగులో ఉంటాయి. ఉసిరికాయను భారతదేశంలో సాంప్రదాయ ఆయుర్వేద ఔషధాలలో వేల సంవత్సరాలుగా ఉపయోగించబడుతుంది. ఇది విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు మరియు ఇతర పోషకాలను కలిగి ఉంటుంది. ఉసిరికాయను వంటల్లో కూడా వినియోగిస్తూ ఉంటాం. ఉసిరితో పచ్చడి కూడా చేస్తూ ఉంటారు. అన్నం ఉసిరి పచ్చడి కాంబినేషన్ చాలా రుచిగా ఉంటుంది. ఉసిరికాయతో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఉసిరికాయ రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఉసిరికాయలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది శరీరంలోని బ్యాక్టీరియా, వైరస్లతో పోరాడుతూ ఉంటుంది. ఉసిరికాయను జలుబు మరియు దగ్గు యొక్క లక్షణాలను తగ్గించడంలో సహాయపడుతుంది. ఉసిరికాయలోని ఫైబర్ మలబద్ధకాన్ని నివారించడంలో సహాయపడుతుంది. ఉసిరికాయ పొడిని నీటితో కలిపి తీసుకోవడం, తేనెతో కలిపి తీసుకోవడం వల్ల మంచి ఫలితం లభిస్తుంది. ఉసిరికాయలోని యాంటీ ఆక్సిడెంట్లు క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడతాయి. ఉసిరికాయలు చర్మాన్ని ఆరోగ్యంగా మరియు చర్మంపై మచ్చలు నివారించడంలో సహాయపడతాయి. జుట్టు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. అంతేకాదు, తలలో చుండ్రును నివారించడంలో సహాయపడతాయి. అలాగే గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఉసిరికాయలోని యాంటీ ఆక్సిడెంట్లు కొలెస్ట్రాల్ను తగ్గించడంలో మరియు గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడతాయి. ఉసిరికాయను వివిధ రకాలుగా తీసుకుంటూ ఉంటారు. దీన్ని తాజాగా అలానే తినొచ్చు, లేదా ఎండబెట్టుకుని పొడిగా చేసుకోవచ్చు. ఉసిరికాయ రసం, జ్యూస్ లేదా షర్బత్గా కూడా తయారు చేసుకోవచ్చు. ఉసిరికాయ ఒక సురక్షితమైన ఆహారం. అయితే కొందరికి ఉసిరి పడకపోవచ్చు. అలర్జీ లాంటివి వచ్చే అవకాశం కూడా ఉంది. ఉసిరితో అలర్జీ వస్తుంది అని మీరు భావిస్తే ఈ పండుకు దూరంగా ఉండడం చాలా మంచిది.
ఈ వీడియో కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. దీనిని వైద్య సలహాగా మాత్రం భావించకూడదు.